మొబైల్ దించు.
అన్నా, పక్కరా అన్నా, మీరు వెనక్కి రండి, వస్తుంది, వెనక్కి, వెనక్కి రండి, అందరూ వెనక్కి. సార్, సార్, చూడండి సార్.
మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేసాం. పిల్లలు చక్కగా ఆడుకోవడానికి అన్ని ఎక్విప్మెంట్ పెట్టారు. ఆ పిల్లలు ఆటపాటలు చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అసలు వాళ్ళ ఆనందానికి హద్దు లేదు. పసిపిల్లలు, వాళ్ళ మనసులో ఎటువంటి విభేదాలు అవి ఉండవు. ఆ అరుపులు వాళ్ళు ఆడుతూ అరుస్తున్నారు. ఈరోజు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు ఏదైతే దాదాపు 50 పార్కులు ఉన్నాయి, 50 పార్కుల్ని కంప్లీట్ చేయమని యాక్చువల్గా ఆదేశించాను. దాదాపు 30 పార్కుల వరకు అయితే కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. అదేవిధంగా 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నాం. వాటిలో బిఆర్ హై స్కూల్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. రేపు మండే యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అనుకుంటే ఆ ఎన్సీసీ వాళ్ళు మరొక 5 రోజులు ఇవ్వమన్నారు. అయితే మంచి రోజు నెక్స్ట్ ఈ మండే కాకుండా అవతల మండే 30వ తేదీ మంచి రోజు అని ముహూర్తం పెడితే పెద్దలు 30వ తేదీ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేసుకోమన్నారు. అయితే ఆ స్కూల్ బిల్డింగ్ ఇనాగరేషన్ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరపాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యమంత్రిని అడగటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా టైం ఇస్తానన్నారు. అయితే పిల్లలకి ఎడ్యుకేషన్ దెబ్బతినకూడదు, స్కూల్స్ అన్నీ 12వ తేదీ ఓపెన్ చేశారు కాబట్టి హెడ్ మాస్టర్కి ఆ స్కూల్ని వచ్చే ఈ సోమవారం కాదు వచ్చే సోమవారం స్టార్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.